రుణానుబంధం కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అలిదనా గ్రామంలో ఎల్లయ్యసూరి మల్లమ్మ అనే దంపతులు ఉండేవారు. ఎల్లయ్యసూరి త్రికాలజ్ఞాని. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి చెప్పగల ప్రజ్ఞాశాలి. ఆ దంపతులకు ఎంతకాలమైనా సంతానం కలగలేదు. భార్య మల్లమ్మ ఒకరోజు, ఏవండి, మనకు ఇంతకాలమైనా సంతానం కలగలేదు. నిజంగా మనకు సంతానయోగం ఉందంటారా లేదంటారా చెప్పండి భర్తను అడిగింది. మనకు సంతానయోగం ఉంది, అయితే కేవలం రుణాలు తీర్చుకోవడానికి పుడతారు. రుణం తీరగానే మనకు దూరమైపోతారు. భర్త చెప్పగానే భార్య నిరాశపడింది. కొంతకాలానికి భార్య గర్భం దాల్చి పండంటి మగబిడ్డను ప్రసవించింది. మల్లమ్మ భర్తను అడిగింది, ఈ బిడ్డ మనకు రుణం ఉన్నాడా లేక మనం రుణం ఉన్నామా అని. ఇతనికి మనమే రెండు సేర్లు ఆముదం బాకీ ఉన్నాం. కాబట్టి రెండు సేర్ల ఆముదం ఇతని ఒంటికి పూసి మర్దనా చేయి, ఇతను పోతాడు అన్నాడు భర్త. ఇతనికి ఆముదం అంటించుకుంటే ఎప్పటికీ మన అబ్బాయిగానే ఉంటాడు కదండి అంది మల్లమ్మ. అవును, కాని ఇతడు మరొకరి రుణం తీర్చుకోవడం కోసం వారి కడుపున జన్మించాల్సి ఉంది. కాబట్టి ఇతని రుణం తీర్చుకో భర్త ఎల్లయ్యసూరి ఆదేశించాడు. భర్త చెప్పినట్లే చేసిందామె. బాలుడు చనిపోయాడు. మరికొంతకాలానికి మరో మగపిల్లాడు పుట్టాడు. అప్పుడు కూడా భర్తను అడిగింది, ఈ పిల్లాడి విషయంలో ఎవరు ఎవరికి రుణం ఉన్నారు అని భర్తను అడిగింది. ఈ పిల్లాడు మనకే వెయ్యి వరహాలు రుణపడి ఉన్నాడు. వీడిని పెంచి పెద్ద చెయ్యి. వీడు సంపాదించింది ఏదీ తీసుకోవద్దు. ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడు రుణం తీరి చనిపోతాడు. కావున నీవు ఇతని చేతి మీదుగా ఎట్టి పరిస్థితుల్లోనూ సొమ్ము తీసుకోవద్దు. తీసుకోనంత వరకు పిల్లాడు ఎప్పటికీ మన బిడ్డగానే ఉంటాడు. జాగ్రత్తగా పెంచు. భర్త సంతోషవార్త చెప్పాడు. మల్లమ్మ ఆనందంతో రామభద్రుడు అని పేరు పెట్టుకుని పెంచింది. పిల్లాడు పెరిగి పెద్దయి యవ్వనంలోకి వచ్చాడు. రామభద్రుడు, దేశాంతరం పోయి డబ్బు సంపాదించుకుని వస్తాను, అనుమతి ఇవ్వండి అని అమ్మా నాన్నలను అడిగాడు. నాయనా రామభద్ర, మనకు కావలసినంత ఆస్తిపాస్తులు ఉన్నాయి. నువ్వు సంపాదించాల్సిన అవసరం లేదు.
నువ్వు ఇంటి దగ్గర ఉండి మన భూముల్ని చూసుకుంటే చాలు, ఎక్కడికి పోయి కష్టపడాల్సిన పనిలేదు చెప్పారు తల్లిదండ్రులు. ససేమిరా వినలేదు రామభద్రుడు. సంపాదన పురుష లక్షణం అని గుర్రం మీద బయలుదేరాడు. ఓ మూడు నెలల తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. అమ్మా, వెయ్యి వరహాలు సంపాదించాను, దాచమ్మా అని వెయ్యి వరహాల మూట ఇయ్యబోయాడు రామభద్రుడు. వద్దు నాయనా, నువ్వు సంపాదించింది నువ్వే ఖర్చు చేసుకో, లేదా నీ దగ్గరే దాచుకోనాయనా అంది అమ్మ. సరే అని తన దగ్గరే దాచుకున్నాడు. ఒకరోజు రామభద్రుడు ఎక్కడికో పోతూ అమ్మను పిలిచి, అమ్మా, ఈ వరహాల మూట పట్టుకోమ్మా, నేను గుర్రం ఎక్కి కూర్చున్నాక ఇస్తువు అని అమ్మ చేతికి వరహాల మూట ఇచ్చాడు. రామభద్రుడు గుర్రం మీద కూర్చున్నాక గుర్రం పెద్దగా సకిలించి ముందరి కాళ్ళు పైకెత్తింది. ఆ కుదుపుకు అదుపు తప్పి గుర్రం ముందరి కాళ్ల కింద పడిపోయాడు రామభద్రుడు. గుర్రం తన కాళ్లతో రామభద్రుడి ఎదలపై బలంగా తన్నింది. రామభద్రుడు నెత్తురు కక్కుకొని అక్కడికక్కడే మరణించాడు. ఈ హఠాత్తు పరిణామానికి హతాశురాలై విలవిల్లాడుతూ విలపించింది మల్లమ్మ. ఎల్లయ్య సూరి పరుగున వచ్చి చూశాడు. రక్తం కక్కుకొని చనిపోయిన రామభద్రుణ్ణి, విలపిస్తున్న ఎల్లమ్మను చూసి చింతించాడు. భార్యను ఓదార్చుతూ ఏం జరిగిందని అడిగాడు. గుర్రం ఎక్కి కూర్చున్నాక ఇస్తువు, ఈ వరహాల మూటను పట్టుకోమ్మా అంటే పట్టుకున్నాను అంతే. గుర్రం పెద్దగా సకిలించి ముందరకాళ్ళు పైకెత్తింది. రామభద్రుడు అదుపు తప్పి గుర్రం ముందరకాళ్ల కింద పడిపోయాడు. గుర్రం తన కాళ్లను బలంగా రామభద్రుడి గుండెలపై పెట్టింది చెప్పింది మల్లమ్మ. ఇంకేముంది, మనకు రుణం ఉన్న వెయ్యి వరహాలు రామభద్రుడు నీ చేతిలో పెట్టాడు. రుణం తీరిపోయింది, అతడు మరణించాడు అని విచారపడ్డాడు ఎల్లయ్యసూరి. బాధపడకు మల్లమ్మ, ఇప్పుడు నీవు గర్భవతివి. నీ కడుపులో ఉన్నది కారణ జన్ముడు. అతడు మనకు రుణం లేడు, మనము అతనికి రుణపడి లేము. తాను భూమి మీద చేయబోయే ఘన కార్యాల కోసం, తాను భూమి మీదకి రావడం కోసం మన అదృష్టం కొద్దీ మనల్ని ఎంచుకున్నాడు. అతడు సాధించే విజయాల వలన మనం కూడా ఖ్యాతి పొందుతాం. మనకు ఒక నష్టం జరిగినా ఇంకొక గొప్ప మేలు జరగబోతోంది. కావున నీవు బాధపడకు, భవిష్యత్తు కోసం ఎదురుచూడు మల్లమ్మ అని ఆమెలో అశాంతిని తగ్గించి ఆశను కలిగించాడు ఎల్లయ్య సూరి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.